పాఠశాల స్థాయి నుండి విద్యార్థులు శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తిని పెంచుకోవాలని, భావి భారత శాస్త్రవేత్తలుగా ఎదగాలని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ విద్యార్థులను కోరారు. స్థానిక ఎస్కేవిటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి వైద్య విజ్ఞానిక ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, నిన్ననే మన రాష్ట్రానికి చెందిన శ్రీహరికోట శాస్త్రవేత్తలు పిఎస్ఎల్విసి సిక్స్టీ ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించారని, ఈ ప్రయోగంతో మన దేశ కీర్తి ప్రతిష్టలు మరో మైలురాయిని దాటాయన్నారు. అనంతరం సైన్స్ ఫేర్ ప్రదర్శన ప్రారంభించారు. ముఖ్యంగా సోలార్ పవర్, రోడ్డు ప్రమాదాల నివారణ, నది కాలుష్యాన్ని తొలగించే యంత్రం జాంపేట లూథరన్ హైస్కూల్ ఎనిమిదవ తరగతి విద్యార్థి జి యశ్వంత్ కుమార్ రైతులకు కోతుల బెడద తప్పించేందుకు తక్కువ ఖర్చుతో తయారు చేసిన యంత్రం ఆకట్టుకుంది. Urban range D I B Dilip Kumar, ప్రధానోపాధ్యాయులు ఎంవీఎం సుబ్రహ్మణ్యం, పాఠశాల ఎస్ఎంసీ చైర్మన్ ఎం దుర్గాప్రసాద్, ఐదవ వార్డు ఇన్ఛార్జ్ బర్ల గిరిజ, సిఆర్ఎంటీలు జయంతి శాస్త్రి, జె శ్రీనివాసరావు ప్రసాద్ పాల్గొన్నారు. ఎన్కేవిటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవి విరమణ చేస్తున్న పివి రాజును ఆదిరెడ్డి శ్రీనివాస్ ఘనంగా సత్కరించారు. టీచర్స్ గిల్డ్ డైరీని ఆవిష్కరించారు. ఏపీ టీచర్స్ గిల్డ్ రాష్ట్ర అధ్యక్షులు బి చిట్టిబాబు, మార్టిన్ ఎయిడెడ్ ఉపాధ్యాయులు వరస జగన్నాథరావు తదితరులు పాల్గొన్నారు.
సైన్స్ ఫేర్స్ అన్నది జరుపుకోవడం చాలా అదృష్టం. ఎందుకంటే రెగ్యులర్గా మీరు మీ బుక్స్లో చదువుకొని దాన్నే దాన్నే పదే పదే సారి చదివేసి దాన్ని ఎగ్జామ్లో రాసేయడం కన్నా ప్రాక్టికల్గా కొన్ని అంశాలు ఇచ్చి దాన్ని మీ మేధస్సుతో అంటే మీ నాలెడ్జ్ తోటి దాన్ని ఇంకా ఎలా అప్గ్రేడ్ చేయాలి, సైంటిఫిక్గా ఏం చేస్తే మీకు ఏ అవుట్పుట్ వస్తుంది అన్నది చదువుకునే దానికన్నా ప్రాక్టికల్గా చేసేదానికి చాలా తేడా ఉంటుంది. మీ టీచర్స్ మీకు పదే పదే చెప్తారు, చదివేదాన్ని పేపర్ మీద పెట్టండి, రాయండి, రాస్తేనే మీకు గుర్తుంటుందని చెప్తారు. అలాగే కొన్ని సైంటిఫిక్ నాలెడ్జ్ మీకు పెరగాలి అని అనుకుంటే చదివితే సరిపోదు, అది ఎక్స్పెరిమెంట్ రూపంలోనే ఇప్పుడు ఏదైతే సైన్స్ ఫేర్ పెట్టారో అవి చేయగలిగితేనే మీ నాలెడ్జ్ అన్నది పెరగడానికి అవకాశం ఉంటుంది. అందరికీ నేను చెప్పేది ఒకటే, నాలెడ్జ్ అన్నది నాలెడ్జ్ అన్నది ఎవరికి ఒక ఓనర్షిప్ ఉండదు. అంటే ఎవరికి పుట్టిన వెంటనే వీడు నాలెడ్జ్ ఎక్కువ ఉంది, కొంతమందికే నాలెడ్జ్ ఉంటుంది, కొంతమంది ఎంత చేసినా రాదు అన్నది ఎక్కడా కూడా లేదు. మీకు నాలెడ్జ్ పెరగాలి అని అనుకుంటే మీరు హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడాలి, స్టడీ చేయాలి, ఎప్పటికప్పుడు దాన్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఎప్పుడైనా సరే నేను ఎక్కడికి వెళ్ళినా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నా చిన్నపిల్లలన్నా ఒకటే లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి చదవడానికి కూడా అవకాశం లేకపోతే దూర ప్రాంతాలకి వెళ్ళి చదువుకొని కష్టపడి ఒక ఉన్నతమైన స్థానానికి దేశ రాష్ట్రపతి అయిన వ్యక్తి ఎవరు? ఏపీజే అబ్దుల్ కలాం గారు. చాలా కష్టపడి మిజైల్ మ్యాన్ అంటారు.
ఒక టైంలో నేను చిన్నప్పుడు ఇండియా అయినా మిజైల్స్ లాంచ్ చేయాలి అని అంటే మనకు ఆ టెక్నాలజీ లేదు. ప్రపంచ దేశాలు ఏ రష్యానో లేకపోతే యుఎస్నో బతిమాలుకొని మన మిజైల్స్ పంపించి వాళ్ళతోటి మనం లాంచ్ చేయించుకునేవాళ్ళం. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే ఆ దేశాలు మిజైల్స్ లాంచ్ చేయాలంటే మన దేశాన్ని అడుగుతా ఉన్నారు ఇండియాని. అంటే అంత సైంటిఫిక్గా మనం డెవలప్ అయ్యి ఉన్నాం.